గురుదేవా, చాలామంది మీ వీడియోలు చూసిన తర్వాత ఒక కామెంట్ పెట్టారు.
చెప్పండి.
ఏంటంటే అది, నిద్రపోతున్నప్పుడు కలలో శృంగారానికి సంబంధించిన విషయాలు కనపడుతున్నాయి, ఇది దేనికి సంకేతంగా భావించవచ్చు, ఇది భ్రమ లేకపోతే వేరేనా అనుకోవచ్చు అనేది వచ్చింది. దాని గురించి వివరణ.
వాస్తవానికి ఏమిటంటే కలలు అనేటువంటివి కొన్ని సాంకేతికాలకి ప్రతీక.
ఓకే.
సర్పం కాటేస్తున్నట్టు వస్తే మీరు ఎక్కడో ఎవరిదో సర్పదోషం కానీ లేకపోతే కుబ్బుసం విడిచినటువంటి సర్పాన్ని కానీ మీరు తొక్కినట్టు, కుబ్బుసం విడిచినటువంటి సర్పం యొక్క చర్మాన్ని మీరు తొక్కినట్టు లెక్క.
ఓకే.
రెండు, శృంగారభరితమైనటువంటివి వస్తున్నాయి అంటే నీలో వేడి కానీ లేకపోతే నీ యొక్క ఆలోచన విధానంలో అంటే దేవుడి మీద నువ్వు కేంద్రీకృతం చేయకుండా నిన్ను ఇబ్బంది పెట్టడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తా. అంటే నువ్వు ఏదో పని అనుకున్నారు, ఒక కాంట్రాక్ట్ ఉంది, 1,00,000 రూపాయలు కోటి రూపాయల కాంట్రాక్ట్ ఉంది, ఆ కాంట్రాక్ట్ ఆల్మోస్ట్ పని అయిపోయేటట్టు ఉంది. ఈలోగా శృంగారభరితమైన కల వచ్చింది అంటే ఆ పని మధ్యలో ఆగిపోతుంది. నువ్వు అనుకున్నటువంటి ఏదో ఒక టార్గెట్ దగ్గరికి వెళ్ళిపోతున్నావు, ఈలోగా ఈ శృంగారభరితమైనటువంటి కానీ లేకపోతే రతించినటువంటి కానీ కళ్ళు వచ్చినాయి అంటే ఆ పనికి అంతరాయం కలిగించేవారు ఎదురున్నారు, నీ పని ఆగిపోతుందని లెక్క. ఏనుగు గర్జిస్తున్నట్టుగా వస్తే నీ పని దిగ్విజయం అయినట్టు లెక్క. గుర్రం సగిలిస్తున్నట్టు కనుక నీకు కల వస్తే నీ పనిలో పక్క వాళ్ళు నీ క్రెడిట్ తీసేసుకుంటారు. అంటే పనంతా మందే, సబాష్ సబాష్ అనేది ఇంకొకడికి ఉంటుంది. అలా ఏది గుర్రం సకిలిస్తే. అలా కాకుండా గుర్రం రెండు కాళ్ళతో వెనక్కి తన్నుతున్నట్టు వస్తే కనుక నువ్వు పని ఎదరికి వెళ్ళదు. పిల్లి ఎలకను కొరుకుతూ ఇలా సంహరిస్తున్నట్టుగా వస్తే, పిల్లి ఎలకను కొరుకుతూ సంహరిస్తుంది, అది ఏ కలర్ పిల్లి అయినా సరే, మళ్ళీ కింద కామెంట్ వస్తుంది ఏ కలర్ రెండు ఉందండి, ఏ కలర్ పిల్లి అయినా సరే ఇలా ఎలకను సంహరిస్తున్నట్టు వస్తే నీ శత్రువు నీ నుంచి దూరం అయిపోయి నువ్వు ప్రశాంతంగా ఉంటావు. పద్మం వికసించినట్టు వస్తే కనుక నీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. ఇలా ఎద్దు కనుక కల్లోకి వస్తే నీకు పొలానికి సంబంధించి కొన్ని అవాంతరాలు ఏర్పడతాయి. దున్నపోతు కల్లోకి వచ్చింది అంటే యాక్సిడెంట్ అవుతుంది ఖచ్చితమైన.
ఓకే.
అలా కాకుండా ముళ్ళకంపల్లో ఏదో ఒక తెల్లటి ఆత్మ ఫామ్ అలా ఫామ్ అవుతూ వెళ్తుంది అంటే నీ ఫ్రెండ్స్ నుంచి నీకు ఆపద ఉంది. ఇలా గుడ్లగోబ సౌండ్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ నిన్నే చూస్తున్నట్టు కల్లోకి వస్తే కనుక నీ బ్రెయిన్కి సంబంధించి ఈ నరాల్లో ఏదో ఇబ్బంది కలుగుతుంది ఖచ్చితంగా.
ఓకే.
అలా కాకుండా కుక్క బౌవంటూ అరుస్తూ తన ఎవరినో పీకుతున్నట్టు కల్లోకి వచ్చింది అంటే కనుక నీ మోకాల చెప్పలకి ప్రమాదం జరుగుతుంది.
సింహం గర్జిస్తున్నట్టు వస్తే కనుక నువ్వు అనుకున్న పని నీ ప్రమేయం లేకుండా క్రెడిట్ నీకే వస్తుంది, కానీ పని వేరే వాడు చేస్తాడు.
ఓకే.
సింహం గర్జిస్తున్నట్టు వస్తే. తెల్ల గుర్రం కనుక కల్లోకి కనబడింది అంటే ఎంత పెద్ద సమస్య అయినా సరే పరిష్కారం అవుతుంది. రాజభోగం పొందడానికి అంటే రాజకీయాలు ఒక స్థాయిలోకి రావాలంటే గుర్రం రెండు కాళ్ళు ఎదరికెత్తుతూ తెల్ల గుర్రం వస్తే కనుక రాజకీయంలో అనూహ్యమైనటువంటి మార్పు లభిస్తుంది అని లెక్క. అలా కాకుండా కేవలం గున్న ఏనుగు అంటారు, చిన్న గున్న ఏనుగు పిల్లలు కనుక కల్లోకి వస్తే మీ పిల్లాడి విద్యలో అభివృద్ధి ప్రారంభమయ్యింది అని అర్థం. నెమలి పురివిప్పి నాట్యం చేస్తూ వెంటనే అది కింద పడిపోయి చనిపోతుంది. అలా వస్తే కనుక నీ దగ్గరికి వచ్చేటువంటి ధనం గుమ్మం వరకు వచ్చి వెళ్ళిపోతుంది అని అర్థం.
ఓకే.
ఒకవేళ అదే నెమలి పురివిప్పి ఆడుతూ నీకు కళకు వచ్చింది అంటే వంశం అభివృద్ధి చెందుతోంది అని అర్థం.
ఓకే. గురుదేవ, చాలామందికి తరచుగా శివలింగాకారాలు కనిపిస్తున్నాయి. ఒక వ్యక్తి అడిగారు మిమ్మల్ని అడగమని. అతనికి ఎప్పుడు రెగ్యులర్గా అలంకరించిన శివలింగాకారాలు కనిపిస్తున్నాయంట కలలో. ఇది దేనికి సంకేతంగా భావించాలి?
కొన్ని కొన్ని క్రతువుల్లో మన పురాతన కాలంలో కానీ మన ఇంట్లో దేవతార్చన చేసేవి కానీ మర్చిపోయినా, వాటిని పట్టించుకోకపోయినా వాటి వాటి యొక్క అవసరాలు తీర్చుకోవడానికి చూపిస్తూ ఉంటాయి. అంటే అలంకరణ చేయండి అని.
ఓకే.
కొంతమందికి అమ్మవారు గాజులు శబ్దం వినిపించి నాకు గాజులు శబ్దం పెడితే గాజులు ఇవ్వడం మర్చిపోయాను, నాకు ఇవ్వాల్సింది రుణానుబంధ రూపేణ అంటారు. అంటే మనం ఇవ్వాల్సింది మనం మొక్కుబళ్ళు ఏమన్నామంటే వాళ్ళు గుర్తు చేస్తూ ఉంటారు. తాత ముత్తాతల యొక్క ఫోటోల దగ్గర నుంచి ఏదైనా పువ్వులు పడ్డం, లేదా ఇలా శివలింగాలు మనకి తరచుగా కల్లోకి రావడం, అమ్మవారు మాత్రమే మన ఆశీర్వదిస్తున్నట్టు రావడం, ఏదో అస్తమానం ఒకే నామస్మరణ మనకి వినబడడం అంటే ఏదో మొక్కుంది అని అర్థం అనమాట. ఇలా జరుగుతుంది.
ఓకే.